నర్సరావుపేట మండలం పాలపాడు గ్రామంలో జరుగుతున్న ఇద్దరు పిల్లల మీద ఒక వాలంటీర్ చేస్తున్న దుర్మార్గాన్ని మరి మనం నర్సరావుపేట మొత్తం చూస్తూనే ఉంది. పెద్దమ్మాయిని హెరాస్మెంట్ చేసి చేసి వారు పెద్దమ్మాయి గురించి జాగ్రత్త పడే లోపు మళ్ళీ చిన్నమ్మాయి, చిన్న పరిస్థితి పాప, 9వ తరగతి చదువుతున్న పాపకి మరి హెరాస్మెంట్ చేయడం స్టార్ట్ చేశాడు. అతను పాలపాడులో ఒక వాలంటీరు. వాలంటీర్లు ఎక్కడైనా అందరినీ మనం వాలంటీర్ చెప్పలేము. ఈ వాలంటీర్ వ్యవస్థ రద్దు దాకా ఈ పరిస్థితి ప్రతి ఒక్క వాలంటీర్ ఉపయోగించుకుంటానే ఉంటాడు. కాబట్టి నర్సరావుపేటలో లా అండ్ ఆర్డర్ అనేది నర్సరావుపేట కానీ నర్సరావుపేట చుట్టుపక్కల పల్నాడు ప్రాంతంలోనే నశించిపోయింది లా అండ్ ఆర్డర్. ఇక్కడ ఎస్పీ ఏం మాట్లాడరు, కలెక్టర్ ఏం మాట్లాడరు, ఏ వ్యవస్థ కూడా ఏం మాట్లాడరు. కాబట్టి ఇకనైనా ఈ వాలంటీర్ మీద తగు చర్య తీసుకోవాలనిగా జనసేన పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. దీని నిమిత్తం చేసుకుని మా జిల్లా ప్రెసిడెంట్ గారు మా గాది వెంకటేశ్వరరావు గారు వచ్చారు, వాళ్ళు మాట్లాడతారు.